అందరికీ నమస్కారం. సర్వేజన సుఖినో భవంతు. నేను పచ్చి పులుసు చేస్తున్నానండి. నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని ఇలా రసం తీసుకోవాలి. ఇందులోకి half teaspoon salt, one teaspoon కారం పొడి, మనం చిన్నగా తరిగి పెట్టుకున్న వెల్లుల్లి ఉల్లిపాయ ఉల్లిపాయలు ఇవన్నీ మనం ఏం చేయాలంటే ఇలా చేయి పెట్టుకొని ఉప్పు కారం కలిసేలాగా ఇలా పిసుకోవాలండి. అంతే. ఇది ఇప్పుడు స్టవ్ పై పెట్టేసుకొని దీనికి మనము పోపు కూడా రెడీ చేశాను. పోపు వేసుకోవాలి. ఎక్కువసేపు మరగపెట్టద్దండి దీన్ని, కాస్త వేడయ్యేంత వరకే ఉంట ఉండనివ్వాలి స్టవ్ పై. అంతేనండి. ఎంతో ఈజీగా చేసుకునే టూ మినిట్స్లో చేసుకునే పచ్చి పులుసు రెడీ. మీరు కూడా ఇలా ట్రై చేయండి. చూడండి ఎంత బాగా ఉందో. అంతే, కాస్త వేడి అయ్యి ఇట్లా పొంగు వస్తుంది చూడండి. అప్పుడు మనము స్టవ్ కట్టేసుకుంటే సరిపోతుంది. ఎంతో ఈజీగా మనం ఫ్రై కర్రీస్ చేసుకున్నప్పుడు ఇలా టూ మినిట్స్లో పచ్చి పులుసు చేసుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటుంది. ఆనియన్స్ ఇంకా కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. ట్రై చేయండి మీరు కూడా. Thank you.